యోగ్యంగా. యోగ్యంగా అన్న మాట మీద ఒక్క పాయింట్ చెప్పేసి వదిలేస్తాను మిమ్మల్ని. అలాగే అంటున్నాడు కానీ ఇప్పుడు వెళ్ళి తినేయండి, ఇదేంటిది చెప్పొద్దు ఏంటి ఏంటో అలాగా కోపంగా చూస్తాడు నా. ఇంకా దేవుని స్తోత్రం, హల్లెలూయా. యోగ్యత అనండి అంటే ఏంటి? ఇప్పుడు యోగ్యపరుచుకుని తినండి అన్నాడు, యోగ్యతగా తినమన్నాడు, అయోగ్యంగా తీసుకోవద్దు అన్నాడు. ఇప్పుడు యోగ్యత ఇది యోగ్యత. ప్రతి వాడు 1000 రూపాయలు ఇస్తే యోగ్యత, పోనీ లక్ష ఇస్తే యోగ్యత, బాగా పాడితే యోగ్యత. యోగ్యత అంటే ఏది? సింపుల్ సూత్రం, ప్రభువు మెచ్చుకుని వాడే యోగ్యుడు అనండి. యోగ్యుడే తినాలి. యోగ్యత ఏంటంటే ప్రభువు దగ్గర మెప్పు పొందటం. పైకి చెప్పద్దు కానీ కడుపులో ఫీల్ అవ్వు, ప్రభువు మెచ్చుకునే పని ఏముంది తమరిలో? కరెక్ట్గా ఫీల్ అవ్వు. అది నేను చెప్పేది. శభాష్, నువ్వు మంచి వాక్యం చదువుతున్నావు, బాగా ప్రార్థన చేసుకున్నావు, బాగా సువార్త ప్రకటిస్తున్నావు, బాగా ఆరాధిస్తున్నావు.